పాలెపు రవి కుమార్ ప్రశాంతి గాళ్ళ ఇంట్లో రాముని వారి కళ్యాణం.
హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః బ్రహ్మణోదవిసేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే దీనామవిత్రేవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిరణ్యవర్ణా సుజయా పావకాయ సుజాతః కశ్యపోయా సుందరः ఆగ్నేయ గర్భం దధిరే విరుదో యాసాం దేవాదివికుర్వంతి పక్షం యాంతరిక్షే బహుధా భవంతి యా పృథివీం పైస్తు సుముహూర్తకాలేన సూర్యాదినవానాం గ్రహణం. నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. మాధవాయ నమః. సంరక్షాళీయాజమ్యాం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. కుర్యాత్తు. ఆదో మంగళదీపారాధనం కుర్యాత్. ఓం ఉదీప్యా ఓం ఉదీప్యా సుజాతవేదోభక్తం నిరంతరమాపసో ముఖ్యమావహ జీవనం చ దిశో దిశాం సాధ్యమేకాస్య సంయుక్తవర్ణనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యమిరాపహారం భక్త్యా సాధ్యమేకాస్య సంయుక్తవర్ణనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యమిరాపహారం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే ప్రాయి మాం నరకాద్వరదివ్యజ్యోతీనాభ్యో నమః. పుష్పం దీపలక్ష్మి అక్షతాన్ని పరికల్పయామి. దీపలక్ష్మీదేవతాభ్యో నమః. నైవేద్యం దీపలక్ష్మీసాం సర్వతో జయమంగళాం. శుక్లాం అక్షంతలు తీసుకుంటే శుక్లాం వరదరం విష్ణుం చతుర్వర్ణం చతుర్భయం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ నమః. వాణీరణ్యగర్భాభ్యా నమః. ఆదిమ్యాం యదవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. ఆజిమ్యావంగేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. దామోదరాయ భదకృష్ణాయ భోజ్యోతిర సంప్రదాం బ్రహ్మ భూర్భువస్వరం మమ అనుకోండి. కుక్షోతసాగరా సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేద సమవేదో విధర్మణః అంగే స్వాహ. ఓం బ్రహ్మణే నమః స్వాహ. మధ్యమ సవనేష రవా పవిత్రం ప్రజాపతే రత్సహజం పురస్తాదు ఆయుష్య మగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు. నమస్కారం చేసుకున్నామా. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే రత్సజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఉభాభ్యాం ఇదం పాద్యం సుపాద్యం నమో సనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరువాహవే సహస్రనామే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. పొడి లేకుండా శుభ్రంగా కాల్ చేసేయండి. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణితాయ చ జగ గోవిందాయ నమో నమః. విప్రపాదోదకం. విప్రపాదోదకం శిరసి ధారయేతు. వస్త్రాణి సమేతమస్యత సౌభాగ్యమస్మై దాస్తం దాత్వం విపరీతనాచ్యత ప్రాచ్యత ప్రియమేధాసో వచ్చత అత్యంత పుత్రకాముతపరం. రామచంద్రస్వామి దేవతాప్రీత్యర్థం శాంతి కళ్యాణ మహోత్సవ సమయేన స్వామి వారికి నమస్కరిస్తూ పట్టు మధువర్గద్వయం.
వీడియో తీస్తున్నాను.
మధువర్గద్వయం. సీతారామచంద్ర స్వామి శాంతి కళ్యాణ మహోత్సవ కర్మణి మధుపదువర్గద్వయం.
సీతారామచంద్ర స్వామి దేవతా ప్రసాద సిద్ధ్యర్థ శాంతి కళ్యాణ మహోత్సవే కర్మణి. ఆలస్యమైనా కూడా యథావిధిగా చేసుకుంటూ వెళ్తున్నాము. ఆ కళ్యాణ భాగంలో మొదటిగా ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పరిసమాప్తి అవ్వాలని చెప్పి చక్కగా అయితే అప్పుడు చెబుతున్నారట ఆ వచ్చినటువంటి ఆ సప్త ఋషులందరూ, అయ్యా శ్రీరామచంద్రుడు సాక్షాత్ నారాయణ స్వరూపుడు, ఆయన గోత్రము కౌండిన్య గోత్రం, వశిష్ఠ గోత్రముట. ఆ గోత్రాన్ని ఋషులు ముగ్గురు దేవతలు ఉంటారట. వాసిష్ఠ, మైత్రావరుణ, కౌండిన్య అనే ముగ్గురు ఋషులు ఉంటారు స్వామి. ఆ ఋషి స్వరూపమైన వశిష్ఠ గోత్రావుడు మనం ఆవాహన చేసుకున్నాము. ఈ రామచంద్ర స్వామి వారి యొక్క ముత్తాత గారి పేరు రఘు మహారాజు గారు. ఈయన తండ్రి ముత్తాత గారి పేరు రఘు మహారాజు గారు. నప్త్రే, నప్త్రే అంటే ఆయన పౌత్రుడు అని అర్థం. ఆయన మరి ముత్తాత గారి పేరు చెప్పారు, వారి తాతగారి పేరు ఏంటని చెప్పి మళ్ళీ మహర్షులు అడిగారట. మళ్ళీ ఆయన చెబుతున్నారట, అజ మహారాజ వర్మన పౌత్రాయ. వారి తాతగారి పేరు అజ మహారాజు గారు పౌత్రుడు అంటే మనవడు అని చెప్పి చెప్పారట. మరి ఎవరి కుమారుడు ఈయన అని అడిగారట. దానికి ఆయన మళ్ళీ సప్తఋషులు చెబుతున్నారు, దశరథ మహారాజ వర్మన పుత్రాయ. దశరథ మహారాజు అనేక వేల సంవత్సరాలు అనేక యజ్ఞయాగాలు నిర్వహించినటువంటి ఆ దశరథ మహారాజు కొన్ని వేల సంవత్సరాలు రాజ్యాన్ని అయోధ్య నగరాన్ని పరిపాలించినటువంటి ఆ దశరథ మహారాజు వారి యొక్క పుత్రుడయ్యా ఆయన అని చెప్పి చెప్పారట. మరి ఈయన పేరేమిటయ్యా అన్నారట. సాక్షాత్తు ఆ వైకుంఠంలో నివసించేటువంటి ఆ నారాయణుడు ఉన్నాడే, ఆయన స్వరూపమేనయ్యా. ఆ బ్రహ్మలోకంలో ఉండేటువంటి ఆ బ్రహ్మదేవుడేనయ్యా, ఆ కైలాసంలో ఉండే పరమేశ్వర స్వరూపమయ్యా, ఆ త్రిమూర్తుల రూపమేనయ్యా ఈ రామచంద్రమూర్తి. కాబట్టి ఈయన లక్ష్మీనారాయణ స్వరూపుడు కాబట్టి ఈయన శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే వరాయ, అందుకే అందరికన్నా పెద్దవాడు కాబట్టి రామచంద్ర పరబ్రహ్మణే వరాయ అని చెప్పి ఆ వచ్చినటువంటి మహర్షులందరూ కూడా ఆ అందరికీ తెలియజేశారట. అయ్యా మరి రామచంద్రుడి యొక్క వంశాన్ని వారి గోత్రాన్ని తెలియపరిచారయ్యా. మరి సీతామ్మవారు అన్నారు కదా, లక్ష్మీదేవి స్వరూపం అన్నారు కదా, మరి ఆమె గోత్రం ఏమిటి, ఆమె ఋషులు ఏమిటి, వారి తాతగారు ఎవరు, వారి ముత్తాత గారు ఎవరు, వారి తండ్రి గారు ఎవరు అని చెప్పి మళ్ళీ మహర్షులందరూ అయ్యారట. మళ్ళీ వచ్చిన దేవతలందరూ అయ్యారు. మళ్ళీ ఆ సప్త ఋషులు కూడా ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ సీతాదేవి యొక్క ప్రభను చెబుతున్నారట. ఆమె గోత్రం ఏంటంటే గౌతమస గోత్రముట. ఆమెది గౌతమస గోత్రము. ఆ గౌతమస గోత్రానికి మొదలు ఇక్కడ ముగ్గురు ఋషులు ఉంటారట. ఆంగీరస అయాస్య త్రయారుషేయ. అయా ముగ్గురు ఋషులు ఉన్నారండి. ఆంగీరస ఆయాస్య గౌతమ అని చెప్పి చెప్పారట. మరి వారి ముత్తాత గారు ఎవరండి? మరి సీతాదేవి లక్ష్మీ స్వరూపం అయోనిజ అన్నారు కదా, ఆమె అయోనిజ భూమిలో నుంచి పుట్టింది కదా. మరి ఆమె తండ్రి గారు ఎవరు, ఆమె ముత్తాత గారు ఎవరు, ఎవరి పుత్రిగా అని చెప్పి అడిగితే ఆ సప్త ఋషులందరూ కూడా చెబుతున్నారట. అయ్యా ఈమె హ్రస్వరోమ మహారాజున నప్త్రి. ఆమె యొక్క ముత్తాత గారి పేరు హ్రస్వరోమ మహారాజు గారు అంటండి. ఆ హ్రస్వరాజు మహారాజు గారికి పౌత్రి ఆ మనవరాలు అని చెప్పి చెప్పారట. మరి మరి ఈయన తాతగారు ఎవరండి? ఈమె తాతగారు అని అంటే స్వర్ణ రోమ మహారాజమున పౌత్రి. వారి తాతగారి పేరు, సీతామ్మ వారి యొక్క తాతగారి పేరు స్వర్ణ రోమ మహారాజు గారి యొక్క పౌత్రి మనవరాలని అని చెప్పారట. మరి ఈయన తండ్రి గారు ఎవరండి అని అడిగారట. జనక మహారాజ వర్మన పుత్రి. అయ్యా ఈయన తండ్రి గారు అనేక వేల సంవత్సరాలు కూడా చక్కగా దివ్యంగా పరిపాలించినటువంటి జనక మహారాజు గారు యొక్క పుత్రి ఏమండి, ఈమె అయోనిజ అని చెప్పి చెప్పారట. మరి ఎవరు ఈ సీతాదేవి ఏ స్వరూపం అడిగారు? అయ్యా మళ్ళీ ఇక్కడ ఆ కైలాసంలో ఆ పార్వతీదేవి ఎట్లా ఉంటుందో, ఆ బ్రహ్మలోకంలో సరస్వతీదేవి ఎట్లా ఉంటుందో, ఆ విష్ణులోకంలో లక్ష్మీదేవి ఎట్లా ఉంటుందో, ఈ ముగ్గురు యొక్క కలిగేనయ్యా ఈ సీతాదేవి. కానీ ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పి లక్ష్మీ స్వరూపిణి నామ్నీం కన్యాం మనం చెప్పుకున్నాం కూడా. ఎవరి కన్యా అంటే సాక్షాత్ లక్ష్మీదేవి నామం కన్యా అని చెప్పి మన ప్రబల్లో చెప్పుకున్నారట. ఎప్పుడైతే మన ప్రభలు విన్నా కానీ చూసినా కానీ కన్యాదానం చేసినట్టు ఆ ఫలితం ఏదైతే ఉందో మనకి సంపూర్ణం కలుగుతుందని చెప్పి ఆ ఋషులందరూ కూడా చెప్పి ఉన్నారు. ఇప్పుడు దాకా జరిగిన కార్యక్రమం ఇది కాబట్టి ఇప్పుడు మరి అమ్మవారు కూడా వేదిక మీదకి వచ్చినది. అయ్యవారు కూడా ఆ నూతన వస్త్రాలు అలంకారణం చేసుకుని ఆ వేదిక మీదకి వచ్చారు. ఇక శుభముహూర్తం సమీపిస్తుంది కాబట్టి ఆ అమ్మవారిని అయ్యవారికి ఇచ్చి కన్యాదానం చేయాలి. ఇప్పుడు దాకా మరి జరిగిన ఉంది, ఇప్పుడు జరిగే కంతం కూడా కన్యాదానం అమ్మవారిని ఆ స్వామివారి చేతిలో పెట్టడం, ఆ కన్యాదాన కార్యక్రమ మహోత్సవము ఇప్పుడు జరుగుతూ ఉన్నది. స్వామివారికి అమ్మవారికి ఆచమ్య చేసినట్టుగా నీళ్లు చూపించి పక్కన వదిలిపెట్టండి. ఆచమ్యావంగిసవాయ నమః. మళ్ళీ నారాయణ నమః. మళ్ళీ మాధవాయ నమః. హస్తం ప్రక్షాళయ.
ఆపహ పునంతో అమ్మవారికి అయ్యవారి దిష్టి తీసేసినట్టుగా అట్లా చూపించేసి పక్కన పెట్టండి. ఇదివరకు మన ఇళ్లలో కూడా మానవ కళ్యాణం చేయకు ఇంటికి రాగానే అన్నం కానీ లేకపోతే ఎర్రనీళ్ళు కానీ దిష్టి తీసేసేవారట. అట్లాగే ఇప్పుడు స్వామివారు అమ్మవారి కన్యాదానం స్వీకరించడానికి వేదిక మీద వచ్చి కనక ఆభరణేచ్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యలోకం జిగీషయః. కన్యాదానం అయిపోయిన తర్వాత మళ్ళీ పరితలే భోద్భవస్వర్మహర్జన్మ సప్తతి సప్తలోకానుభాగే చక్రవాల శైలమధ్యగత మహామేరో సహస్రశిఖరాను వర్తని మహానారాయమాన పతిరాజరాజస్య శేషస్య సహస్రఫణ మణిమండల మండితే ఐరావత కుండగర విశేషణ విశిష్టాయ శుభదిన సుముహూర్తేన శుభలగ్నే సావధాన నవాముల పర్యంతాం సూర్యమండల పర్యంతాం అధారుద్రమండల పర్యంతం మయా సహ దశ పూర్వేషాం దశాపరేషాం మధ్వంశానాం పితॄణాం ఆయన స్వరూపస్య శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణేచ్యుతాం దాస్యామి. కొబ్బరి బొండ అమ్మవారి చేతి తాగించి అమ్మవారి స్వామివారి చేతి పెట్టుకోండి. ఇచ్చండి. పితॄణాం కన్యామే తారణాయ మే అస్మద్ పితॄణాం నరకాదుతీరగత శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థేన నిర్మయమ కన్యాదానం తుభ్యమః సంప్రదదే నమః. దేవసత్వా శబనే దేవసత్వా ప్రసవే అశ్వినో బాహుభ్యాం భూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు కామేతి కామదక్షిణः ఉత్వా అంగీరసः ప్రతిగృహ్ణాతు. అట్లా స్వామివారి చేతి తాగించడం కొబ్బరి బొండాన్ని బాగుంది అంటే అమ్మవారిని స్వామివారి కన్యాదానం చేసినట్టుగా అది స్వామివారి చేతిలో వదిలిపెట్టినట్టుగా సంప్రదదే నమః. కన్యాదానం తుభ్యమః. ప్రకారేణ సుముహూర్తోస్తు శ్రీరామపత్ని జనకస్య పుత్రి సుందర కోమలాంగి భూగర్భజాత భువనేకమాత వధూవదానః శుభముహూర్తే సావధానః లక్ష్మీనారాయణధ్య సావధానః నమః శివాయ సావధానః లక్ష్మీనారాయణధ్య సావధానః. సూర్యాదినవానాం గ్రహణాంగులితాపరసిద్ధం ధ్రువంతే రాజా. ఇది వేయాలి, యజ్ఞోపవీతం బంగారం వేయాలి. దాని ప్రత్యామ్నాయంగా ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో దేవీం వాజుపతిం తదావస్తేషాం జయస్తేషాం తతస్తేషాం పరాభవः తేషామిందేవరస్యామ హృదయస్థో జనార్దనः అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రయతాం ధ్రువం. సుముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలీన సూర్యాదినవానంగ్రహణం ఆనుకూల్యత దేవసింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోష్టాం యభవతానం వృద్ధ్యత ధాతన మెహరణ క్షతయవసుతమోసః తస్య వాజతే నవసతే నవమాత్రः తస్మాత్ సత్యయాయ సర్వదా ఆపో జనయ ధాతనः. స్నానం సమర్పయామి. స్నానానంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. దేవసోమ వస్త్రం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. సమర్పయామి. ఆయనే దేవరాయణే దుర్వారం విష్ణునే అర్ధాచి పునరేకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం శ్రీగంధం సమర్పయామి. ఆయనే దేవరాయణే దుర్వారం విష్ణునే అర్ధాచి పునరేకాని సముద్రస్య గృహాయ మే తులసి బిల్వాని సమర్పయామి. పసుపు కుంకుమ హరిద్రా సువర్ణం సమర్పయామి. పసుపు కుంకుమ జాతవేద సేతనవామ సోమరాతి యతో జాతవేదః సరః పరిషత్ దుర్గాని విశ్వానామేవ సందరతా జగ్నిః కుంకుమ సువర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి. కుంకుమై పూజయామి. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయ నమః, సర్వభూతప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, నమః, విభావర్త్యై నమః, ఆదిత్యై నమః, దీప్త్యై నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధారిణ్యై నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహపదాయ నమః, బుద్ధయే నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్త్రే నమః. నైవేద్యం. ఓం భూర్భువస్సువః సత్సంద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వచనమహించామి అమృతమస్తమృతమస్తమసి మాంగళ్యగౌరీదేవతాం మాంగళ్యగౌరీదేవతాప్రీత్యర్థేన శుష్కర నారికేల సహిత క్షీరం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః స్వాహ. మధ్యమధ్యపానీయం సమర్పయామి. అమృతాభిధారమసి పుత్రావాసనం సమర్పయామి. హస్తవృక్షాలయామి, పాదవృక్షాలయామి, శుద్ధాగ్నిం సమర్పయామి. తాంబూలం నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలజన్మనానంతరేణ ఆచమనీయం సమర్పయామి. కర్పూరానంద నీరాజనం పూర్ణం దధాతి మధవ్యో సాన్నిధికదా బ్రహ్మణమరది ఏకదైవమానః ఆయుష్యో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరకం రాజ్య మహారాజ్యమాధిపత్య సమంతవర్య మాంగళ్య గౌరీ దేవతాయ నమః. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నమస్కారః. నమః పార్వతీపతే సముద్రవారుణ గోవింద హరి. అక్షంతలక్ష్మీ రమాక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాసమపీత ముద్రాంకరేణ వందింగమరహాసనస్థ బాలార్కగోరి ప్రతిభాం త్రినేత్ర భజే అంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి దేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పాద్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. పునః పూజ శోధనాంబుజాజ సుప్రీత సుప్రసన్న వరద భవతు పరమేశ్వరార్పణమస్తు. మంగళసూత్రం మాంగళ్య గౌరీ.
స్త్రీరంగైః సుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవతమదాయుః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. ప్రజామే ప్రజామే కామః సమృధ్యతాం. అందరూ చూపించండి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము తెలిపి నీ ఉయ్యాల ఉయ్యాల.
దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుం సస్తనూభిర్వ్యసేమ దేవహితమాయుః శ్రియో మే కామః సమృధ్యతాం. స్వామివారికి అమ్మవారికి చూపించేసి
కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.